rudhramedia వీక్షకులకు స్వాగతం. నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని ప్రధాన రహదారులు బుధవారం శివనామస్మరణతో మార్మోగాయి. శివదీక్షా స్వాములు వీరభద్రుడి సేవా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
తిరుగుచుండు కమలనేత్రి హారములు గతి లేక నారీ శిరోమణి పనులు హారములంచు భ్రమించినావు. హారములు గతి లేక నారీ శిరోమణి పనులు హారములంచు భ్రమించినావు. పనులు హారములంచు భ్రమించినావు. అరే తల పుర్రె కంచంబు తిరుగుజోయే, తల పుర్రె కంచంబు తిరుగుజోయే, యాగ పూజకు నర్హుడే అరుడు చెప్పుమా. స్థలై స్థలై రుద్ర సముద్రబాలక ముద్ర దురిత శత్రు రౌద్ర.
నాగర్ కర్నూల్ మార్కెట్ యార్డ్ శివాలయం నుండి ప్రధాన వీధుల గుండా కన్యకా పరమేశ్వరం ఆలయం వరకు సాగిన ఈ ఊరేగింపులో భక్తి పాటలు, భజనలు హోరెత్తించాయి.
ఓం నమః శివాయ. శివాయ నమః.
మార్కెట్ శివాలయంలో శివదీక్ష గురుస్వామి విజయకుమార్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి ర్యాలీ ప్రారంభించారు. పాండురంగయ్య బృందం ఆధ్వర్యంలో ఖడ్గాలు, నందికోళ్ల సేవ తదితర కార్యక్రమాలు నిర్వహించారు. ఈ వీరభద్రుడి సేవా కార్యక్రమంలో నాగర్ కర్నూల్ పట్టణంలోని శివస్వాములతో పాటు పరిసర గ్రామాలు, మండలాల నుంచి భారీ ఎత్తున శివస్వాములు పాల్గొన్నారు.
కప్పులు చేసే కదలి అన్న విభీషణుడు ఏమి కట్టమిచ్చే, అన్న విభీషణుడు ఏమి కట్టమిచ్చే, పంచ పాండవులేమి లంచమిచ్చి.
మహాదేవ నమః శివాయ నమః శివాయ గట్టిగా చెప్పాలి.
శంభో నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ. నమః శివాయ నమః శివాయ
నమః శివాయ నమః శివాయ. రక్షించుమని నిన్ను కుచ్చిలో జలతితే జలతిలో మునిగి తాగేది ఎలా? రక్షించుమని నిన్ను కుచ్చి
గట్టిగా చెప్పాలి.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ
నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ.
మహాదక్ష విగ్రహాయ హరిహర స్వరూపాయ త్రయంబకాయ నమః శివాయ రుద్ర నమః శివాయ కృపాల సముద్ర నమః శివాయ నమః శివాయ మా తండ్రి నమః శివాయ మా తండ్రి. నమః శివాయ
నమః శివాయ
నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ
నమః శివాయ
నమః శివాయ నమః శివాయ నమః శివాయ
నమః శివాయ
నమః శివాయ.
స్వామి శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలమరగా చేపట్టినటువంటి శివదీక్ష కార్యక్రమం ఇప్పటికి మూడవ ముప్పై ఒకటవ సారి ఇది. నాగర్ కర్నూల్లో గత కొద్ది సంవత్సరాలుగా ఈ వీరభద్రుడి సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరం కూడా భక్తులు సహకారంతో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ప్రధానంగా ఇక్కడ ఈ కాయగూరలు,
నందికోల నందికోల పాండురంగ
పేరు మీ మీ పాండురంగయ్య కోటేశ్వర స్వాముల రాజరత్నం ఆధ్వర్యంలో నందికోల సేవ, ఇతర కార్యక్రమాలు జరుగుతున్నాయి.
రాజరత్నం
ఇక్కడికి భక్తులు చాలా మంది, అంటే వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం.